అభ్యర్థిగా మన పార్టీ తరఫున పోటీ చేశారు. పాపం ఎలక్షన్లకు ముందైతే హాస్పిటల్లో బిజీ బిజీగా వందల మంది పేషెంట్లతో ఉన్నారు. ఇప్పుడు నిజానికైతే ఎలక్షన్ అయిపోయిన తర్వాత కాస్త ఏదైనా డిస్కరేజ్ అవుతారేమో, బయటికి రారేమో అని చెప్పని అనుకున్నటువంటి వ్యక్తి మరి మాకంటే అందరికంటే కూడా ముందు ఉంటున్నారు. ఏదైనా కార్యక్రమం పిలిస్తే అందరికంటే ఫస్ట్ వచ్చి ఆయనే నుంచుంటున్నారు. సో ఆయన్నే మనం ఒక ఉదాహరణగా కూడా తీసుకుని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ డాక్టర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా మంచి పరిపాలనా దక్షత కలిగిన వ్యక్తి, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, గతంలో జడ్పీ చైర్మన్గా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా congress అధ్యక్షులుగా మరియు మంత్రిగా చేసిన సుదీర్ఘ అనుభవశాలైన శ్రీ వేణుగోపాలకృష్ణ గారిని మన జిల్లా అధ్యక్షుడిగా నియమించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఆయన నాయకత్వంలో పార్టీ మళ్ళా తిరిగి మంచి రూపుదిద్దుకుని అధికారంలోకి వస్తుందని చెప్పి భావిస్తూ ఆయనకి శుభాకాంక్షలు అందజేస్తున్నాను. అదేవిధంగా యువకుడు, ప్రజానాయకుడు, అందరికీ తెలిసిన వ్యక్తి, అందరికీ పిలిచే పలికే వ్యక్తి, పిలిచిన వెంటనే పలికే వ్యక్తి మన జక్కంపూడి రాజా. జక్కంపూడి రాజాని రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులుగా నియమించినందుకు జగన్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా రాజా కూడా శుభాకాంక్షలు అందజేస్తున్నాను. సో మనకి మంచి నాయకులు ఇద్దరున్నారు. వీరిద్దరితో మనం ఈ నాలుగు సంవత్సరాలు అంటున్నాడు, 4.5 సంవత్సరాలు రాజా అంటున్నాడు. ముందు కూడా రావచ్చు, చెప్పలేము అండి ఎలక్షన్లు. సో జమిలీ ఎలక్షన్లు వస్తే కనుక ముందే రావచ్చు. సో మనమంతా కూడా ప్రిపేర్డ్ గా ఉండి ఈ నాయకుల నేతృత్వంలో మనమందరం కూడా చక్కగా రాబోయే రోజుల్లో తిరిగి అధికారంలోకి వస్తామని చెప్పి నాకు నమ్మకం ఉంది. గత ఎన్నికల్లో మీరందరూ కూడా రేయింబవళ్ళు కష్టపడి పనిచేశారు, నాకు అంతా తెలుసు. గెలుపోవటం అనేవి సహజం ఎలక్షన్లో. సో ఏదైనా కూడా మనం ఒకే విధంగా తీసుకోవాలి. అలాంటి వ్యక్తుల్లో నేను ఒకడిని. కానీ నాకు కూడా చిన్న బాధ కలిగింది. ఎందుకంటే మన జిల్లాలో 7 శాసనసభ్యులు కూడా అద్భుతంగా పనిచేశారు. రాజానగరాన్ని చక్కగా అభివృద్ధి చేసిన రాజా, నిడదవోలు వరకు చూస్తే రోతగా ఉండేది, మంచి నగరంగా తీర్చిదిద్దిన శ్రీనివాసనాయుడు గారు, అలాగే ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైనా ముందుగా నడిపించే వ్యక్తి తలారి వెంకట్రావు గారు, అనపర్తిని బ్రహ్మాండంగా తయారు చేసి బీసీలకి అందరికీ కూడా అనేక కమ్యూనిటీ హాల్ కట్టించిన వ్యక్తి మన సూర్యనారాయణ రెడ్డి గారు.
ఇలాగ రాగానే రాజమండ్రి రూరల్లో చెత్తనంతా కూడా వెలికి తీసి శుభ్రపరిచిన వ్యక్తి మన వేణుగోపాలకృష్ణ గారు. అదేవిధంగా రాజమండ్రిని సుందర నగరంగా తీర్చిదిద్దిన మన ఎంపీ భరత్ రామ్. సో ఇంత మంచి వ్యక్తులు కూడా దైవికంగా జరిగిందా లేదంటే చంద్రబాబు నాయుడు మాయలో పడి జనాలు మోసపోయారా అనేది తెలియాల్సిన అవసరం ఉంది. లేదా ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వల్ల మనం ఓడిపోయామో తెలియదు. సో ఏది ఏమైనా సరే మనం ఓటమిని అంగీకరించాలి, ఇది ప్రజాస్వామ్యం. సో రానున్న రోజుల్లో మీకే కష్టం వచ్చినా సరే వైద్యపరంగా నేను మిగతా అన్ని విధాలా కూడా మీకు తోడు ఉంటామని చెప్పి హామీ ఇస్తూ మరొకసారి ఈ నూతనంగా అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన వేణుగోపాలకృష్ణ గారికి, రాజాకి శుభాకాంక్షలు అందజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
పెట్టి ఏదైతే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారో, కాసేపు తిరుపతి లడ్డూల్ని కూడా అపవిత్రం చేస్తూ వాటి మీద కూడా రాజకీయాలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. భవిష్యత్తులో మరింత కుటిలమైనటువంటి రాజకీయాలు ఈ కూటమి ప్రభుత్వం చేపట్టబోతా ఉంది కాబట్టి వాటిని ఎదుర్కోవడానికి ప్రతి కార్యకర్త కూడా సంసిద్ధులు అవ్వాలి అనేటువంటి మాటని ఇవాళ చెబుతూ.
రాష్ట్ర వైఎస్ఆర్ congress పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించినటువంటి సందర్భంలో గత వరకు పనిచేసినటువంటి జక్కంపూడి రాజా గారి దగ్గర నుండి అధ్యక్ష బాధ్యతలను స్వీకరించడం జరిగింది. ఈ ఆ 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ congress పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తరలి వచ్చారు. ప్రజాపక్షాన్ని పనిచేయడానికి రాజకీయాల్లోకి వచ్చాం తప్ప అధికారమా ప్రతిపక్షమా కాదు. అధికారం ఉంటే పనిచేస్తాం, ప్రతిపక్షంలో ఉంటే పని చేయిస్తాం. అధికారంలో ఉంటే పని చేస్తాం, ప్రతిపక్షంలో ఉంటే పని చేయిస్తాం. అధికార పక్షం చేసేటువంటి ప్రతి తప్పుని ఎత్తి చూపుతాం. ప్రజాపక్షాన్ని నిలబడి వారికి మనోధైర్యాన్ని ఇచ్చి ప్రజాపక్షాన్ని పనిచేస్తామనేటువంటి నినాదంతో ఇవాళ తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ congress పార్టీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించినటువంటి తరుణంలో ప్రతి కార్యకర్త కూడా ప్రమాణం చేశారు, ప్రతి నాయకుడు కూడా ప్రమాణం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం ఈ రాష్ట్రంలో పేదరికాన్ని నిర్మూలించాలని, పేదవాడికి రాజ్యాంగ నిర్మాత చెప్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి విద్య మాత్రమే పెద్దదనమని, ఆయుధమని, పేదరికం మీద యుద్ధం చేయటానికి ఆయన ప్రవేశపెట్టినటువంటి విద్యా వ్యవస్థని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నాశనం చేస్తా ఉన్నాడు. ఉచిత ఇసుక అని చెప్పాడు.
ఉచిత ఇసుకని చెప్పి ప్రజల్ని మోసగిస్తా ఉన్నాడు. ఉచితం ఎక్కడుంది అక్కడ? అదే ఇసుక వైఎస్ఆర్ congress పార్టీ పాలనలో 6 యూనిట్లు 17,000 ఉంటే 16,000 ఉంటే ఇవాళ సాక్షాత్తు వారి పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు, 5 యూనిట్ల బండి 45,000కి బ్లాక్ లో అమ్ముతుంటే నియంత్రించేటువంటి వ్యవస్థ లేదా? దోచుకోమని ఇప్పటి వరకు సరైనటువంటి విధానం, ఇసుక విధానాన్ని ప్రకటించకుండా ప్రజల్ని హింసిస్తున్నటువంటి విధానం. దానితో పాటుగా కేవలం పెన్షన్లు తప్ప మిగిలినటువంటి ఏ కార్యక్రమాలు కూడా అప్పులా అప్పటికంటే ఎక్కువ చేస్తున్నటువంటి, ఈ రాష్ట్రానికి అప్పులు అప్పటికంటే ఎక్కువ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ 4 మాసాల్లో 50,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రజాధనాన్ని లూటీ చేయటం చూసినాం. దానితో పాటు వరద బాధితుల్ని అప్రమత్తపరచడంలో ఘోరంగా వైఫల్యం చెందినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ తన నటనా చాతుర్యంతో ప్రజల దృష్టిని మరల్చాలని ఒక డీవియేషన్ పాలిటిక్స్, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, 4,000 మంది ఉద్యోగుల్ని స్టీల్ ప్లాంట్ లో తొలగిస్తే దాని మీద స్పందించకుండా కేవలం తన డైవర్షన్ పాలిటిక్స్ ని
చెప్పండి, స్టీల్ ప్లాంట్ మళ్ళీ చెప్పండి, స్టీల్ ప్లాంట్ దగ్గర చెప్పండి.
స్టీల్ ప్లాంట్ లో, వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో 4,000 మంది ఉద్యోగులను తొలగిస్తే తన డైవర్షన్ పాలిటిక్స్ ని నడుపుతూ కేవలం లడ్డూ వివాదం తన డైవర్షన్ పాలిటిక్స్ లో భాగమని ప్రజలు గ్రహించలేరనుకుని చంద్రబాబు నాయుడు గారు గడిచిన వారం రోజులుగా కల్తీ జరగలేదని తన ఈవో చెప్తున్నారు. వచ్చిన ట్యాంకర్లు తిరస్కరించామని ఈవో చెప్తున్నారు. అటానమస్ బాడీ టీటీడీ అని చెప్తున్నారు వారి తనయుడే. అటువంటి స్థితిలో తన ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ కల్తీ అనేటువంటి మాట తన అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చినటువంటి ట్యాంకర్స్ 12వ తారీఖున ప్రారంభమైంది ఏఆర్ డైరీ సప్లై అని చెప్పారు జూలై మాసంలో. అంటే ఒక కుట్రకి, కుతంత్రానికి, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వ హననానికి ఒక కుట్ర చేశాడు కుట్రపూరిత రాజకీయ నాయకుడు. కలుషితం నెయ్యిలో లేదు, నీ మనసులో ఉంది. కలుషిత రాజకీయాలు మీరు నడుపుతున్నారు.
కుట్ర రాజకీయాలకు సంబంధించి వైసీపీ పోరాటం ఎలా ఉంటుంది, స్టాండ్ ఏంటి?
కుట్ర రాజకీయాలకు ఖచ్చితంగా ఇవాళ ప్రజా ప్రయోజనాల్ని రక్షించడం కోసం వైఎస్ఆర్ congress పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు వెనకడుగు వేయడు. కేవలం తన మీడియా బలం, తన అనుయాయుల బలం, అబద్ధాలను పదే పదే ప్రచారం చేసే విధానం ప్రజలు గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు మాటల్లో ఆయన ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి స్థానంలో చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏమైతే ఉన్నాయో వాటిలో వాస్తవాలు లేవనేటువంటి విషయాల్ని ప్రజలు గమనించారు. అందుచేతే కన్ఫ్యూజ్ అవుతా ఉన్నాడు. ఒకరోజేమో లడ్డూలో కల్తీ అంటాడు, రెండోసారి ఇవాళ మళ్ళీ డిక్లరేషన్ ఇమ్మంటాడు. అంటే ముఖ్యమంత్రిగా 5 మార్లు, ప్రతిపక్ష నాయకుడిగా ఒక 4 మార్లు తన తండ్రి వెళ్ళినప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఒక మాట భారతదేశం యావత్తు కూడా ఆలోచించాలి. మనిషి అంటే మానవత్వం ఉన్నవాడని, మానవత్వమే తన మతమని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకంటే గొప్ప సమాధానం లేదు.
పథకాలని అభివృద్ధిని పక్కన పెట్టి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దేశవ్యాప్తంగా చర్చించేలా చేసి ఎలా చూడొచ్చు అంటారు ప్రజల దృష్టి?
అదే డీవియేషన్, పాలిటికల్ డీవియేషన్ తీసుకున్నాడు, ఒక ఎత్తుగడ వేశాడు. ప్రజలు అడుగుతారు, 4 నెలలు అయింది, ప్రతి నెల ఇంత తప్పు జరుగుతుంది, కనీసం ఒక పథకం అమలు చేయట్లేదు, ప్రజలకు కావలసినటువంటి అవసరాలు తీర్చట్లేదు అని చెప్తుంటే దాని నుంచి పొలిటికల్ డీవియేషన్ తీసుకోవడానికి ఆయన చేసినటువంటి ఈ కుట్రే ఇదంతా కూడా.
జిల్లా అధ్యక్షుడిగా ఏమి నియోజకవర్గాల సమన్వయంగా ఎలా వెళ్తారు? ఎందుకంటే ఆల్రెడీ మరి మీరు మంత్రిగా చేశారు పలు శాఖలకి. ఇప్పుడు ప్రస్తుతానికి నియోజకవర్గాలు 7 నియోజకవర్గాలు ఎలా కలుపుకుని వెళ్తారు నేతలు?
నాకున్న అనుభవం, ప్రత్యేకించి 7 నియోజకవర్గాల్లో నాయకులతో నాకున్నటువంటి సత్సంబంధాలు, ప్రధానంగా ఆనాడు ఈ జిల్లాలో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు సారథ్యంలో జిల్లా congress అధ్యక్షుడిగా ఉండగా ఆయనతో తిరిగినటువంటి సాహచర్యం, ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఉన్నటువంటి కమిట్మెంట్ ని మరింత పెంచి ఎలా నూతనత్వం అంటే తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ congress పార్టీ అంటే ఒక రోల్ మోడల్ గా పనిచేసేటట్టుగా అధ్యక్షుల వారి యొక్క అనుమతితో పనిచేసి ముందుకు తీసుకెళ్తాననే దాంట్లో ఏమాత్రం అనుభవం.
పూర్వవైభవం తీసుకొస్తారు Ysrcp.
ఖచ్చితంగా 7కి 7 స్థానాలు కూడా వైఎస్ఆర్ congress పార్టీ గెలిచేలాగా ప్రణాళికలు సిద్ధం చేస్తాం, వ్యూహాలు రచిస్తాం. వ్యూహరచనతోటి ప్రతిపక్ష పాత్ర ఎలా పోషించాలి చెప్పాను కదా, అధికారం ఉంటే పని చేయాలి, ప్రతిపక్షంలో పని చేయించాలి. ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యానికి ఉన్నటువంటి బ్యూటీ అది. ఖచ్చితంగా అధికారం ఉంది, పని చేశాం, పని చేయించాం, పని చేశాం, కానీ ప్రతిపక్షంలో ఉన్నాం, పని చేయిస్తాం. అది ప్రజల యొక్క మన్ననలు పొందడానికి మేము చేసేటువంటి కృషి.
మీ ఫస్ట్ టాస్క్ ఏంటండి? మీ ఫస్ట్ టాస్క్ జిల్లా అధ్యక్షుడు.
ఉచిత ఇసుక అన్నారు, అది ఉచితంగా ఇచ్చే వరకు మా ప్రణాళికాయుతమైనటువంటి పోరాటాలని ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు అప్రమత్తం. ఆ ఉచితం అన్న పేరన్నా తీసేయాలా, ఉచితంగా అన్నా ఇవ్వాలా, ఉచితంగా అన్నా ఇవ్వాలా, ఉచితం అన్న పేరన్నా తీసేయాలి. ఉచిత ఇసుక అని చెప్పి డబ్బులకి ఇస్తారా? బియ్యం రూపాయి అన్నారు, ట్రాన్స్పోర్ట్ చేసేస్తున్నారు. అలాగే ఇసుక కూడా ప్రజలకు ఇవ్వండి ఉచితంగా. మీరు స్కీమ్ అనౌన్స్ చేయటం అయిపోయిందంటో. నిన్న చూశాను నేను, ఎంత మోసం అంటే ఎన్నికల ముందు బీసీ డిక్లరేషన్ చేశారు, గీత కార్మికులకి 20% బ్రాందీ షాపుల్లో రిజర్వేషన్ ఇస్తానన్నాడు. 10కి పడిపోయింది, అది 10కి పడిపోయింది. అందులో కూడా విధి విధానాలు లేవు. ఏ విధానం ఉంది? బీసీలను దగా చేయటం కదా. 50 ఏళ్ళు దాటినటువంటి ప్రతి బీసీకి కూడా ఎలక్షన్ అయిన మరుసటి నెల నుండే పెన్షన్ ఇస్తానన్నాడు. దాని గురించి ఎక్కడైనా ప్రణాళిక రచించారా? లేదే. ప్రణాళిక కేవలం ఆయన ఏమంటాడు, ఖాళీగా ఉంది ఖజానా, ఖాళీగా ఉందని నీకు తెలిసే కదా చెప్పావు, తెలిసే కదా నమ్మించావు ప్రజల్ని. నమ్మిన ప్రజల్ని మోసగించడం అనేటువంటిది కరెక్ట్ అయిన విధానం కాదు రాజకీయాల్లో. రాజకీయ వ్యవస్థ పట్ల ప్రజల నమ్మకం కోల్పోతే రాజకీయాలకి విలువలు ఉండవు. ఆ రాజకీయ వ్యవస్థ పట్ల ప్రజా నమ్మకాన్ని ప్రజాపక్షాన పోరాటం చేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు అమలు చేసే వరకు వారిని ఎప్పటికప్పుడు మేల్కొల్పుతూ ప్రజల వాణిని వినిపిస్తారు.
జిల్లా అధ్యక్షుడిగా గతంలో జక్కంపూడి రాజా ఉన్నప్పుడు చిన్న చిన్న లోపాలు ఉండేవి. ఏదైతే గత ఎంపీగా పనిచేసిన భరత్ కూడా కొన్ని కార్యక్రమాలు హాజరయ్యేవారు కాదు. అలాంటి సమన్వయం కలుపుకుంటూ వెళ్తారు. అంటే ఈ రోజు కూడా భరత్ గారు హాజరవ్వలేదు కార్యక్రమం. ఒక జిల్లా అధ్యక్షుడిగా మీరు తీసుకున్న
భరత్ గారు ఎక్కడికో వెళ్తానని అన్నారు, నేను మాట్లాడాను,
నేను మీ మీటింగ్ కదండి ఇవాళ.
నేను చెప్పాను ఆయనకు కూడా. భరత్ గారికి నేను స్వయంగా ఫోన్ చేసి చెప్పడం జరిగింది, వస్తానని చెప్పాను. నాకు లేకపోతే ప్రత్యేక ఆహ్వానం నేనే స్వయంగా చెప్తే ఇంక ప్రత్యేక ఆహ్వానం ఉంటుంది దానికి.
ప్రత్యేక ఆహ్వానం లేదంటారా?
సార్,
జిల్లా కార్యాలయం
స్వయం
ఫ్యూచర్లో అలాంటి సమన్వయం లోపాలు లేకుండా
ఎప్పుడండి ఓపెనింగ్?
సమన్వయమే నా అసలు నా ఎజెండాయే సమన్వయం.
కలుపుకట్టుకు వెళ్తారా?
వేణుగోపాల్ కృష్ణ వివాదరహితుడు అంతే. దానిలో సహనం, ఓర్పు, నేర్పు నా ప్రత్యేకత.
జిల్లా కార్యాలయం ఎప్పుడు ఓపెనింగ్?
Okay, thanks అండి.
జిల్లా కార్యాలయం ఆల్రెడీ నడుస్తుంది కదా, నేను ఎక్కడుంటే అదే జిల్లా కార్యాలయం.
ఓకే.
సార్ ఇక్కడ కొత్తగా కడుతున్నారు కదా ఆర్ఎండి దగ్గర.
మీరు ఇక్కడ కార్యక్రమం ఉండాలి.